వన్డే సిరీస్ కోల్పోయిన కసిలో ఉన్న టీమిండియా ఇప్పుడు పొట్టి ఫార్మాట్లో కివీస్ను దెబ్బ కొట్టేందుకు సిద్ధమైంది. నాగ్పూర్లోని విదర్భ క్రికెట్ అసోసియేషన్ స్టేడియం వేదికగా బుధవారం అంటే రేపటి నుంచి రాత్రి 7 గంటలకు ఈ తొలి మ్యాచ్ ప్రారంభం కానుంది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోని భారత జట్టులో కొన్ని కీలక మార్పులు చోటు చేసుకుంటున్నాయి మొదటి T20 match కోసం. అయితే టీమిండియా యువ బ్యాటర్ తిలక్ వర్మ గాయం కారణంగా ఇక ఈ సిరీస్లోని మొదటి 3 మ్యాచ్లకు దూరం కావడం చాలా పెద్ద ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు భారత జట్టుకి. ఎందుకంటే తిలక్ వర్మ చాలా మంచి ఫామ్లో ఉన్నాడు. కన్సిస్టెంట్గా తన గేమ్ కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. అతనికి ఆపరేషన్ జరగడంతో అతని స్థానంలో వెటర్నరీ బ్యాటర్ అయిన శ్రేయస్ అయ్యర్కు జట్టులో స్థానం లభించే అవకాశం కనిపిస్తోంది. అయితే T20 world cup 2026లో దాన్ని దృష్టిలో పెట్టుకుని జట్టులో ఉన్న ఇషాన్ కిషన్ కూడా రేస్లో ఉన్నాడు. సుదీర్ఘకాలం తర్వాత జట్టులోకి వచ్చిన ఇషాన్ కిషన్ను మిడిల్ ఆర్డర్లో ఆడిస్తారా లేక శ్రేయస్ అయ్యర్కు అవకాశం ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. అయ్యర్ ప్రస్తుతం వరల్డ్ కప్ జట్టులో లేనందున ఇప్పుడు బ్యాకప్ ప్లేయర్గా అతన్ని పరీక్షించే అవకాశం ఉంది. ఓపెనింగ్లో అభిషేక్ శర్మతో కలిసి సంజు కలిసి బరిలోకి దిగుతాడు. వికెట్ కీపర్ బాధ్యతలతో పాటు ఓపెనర్గా కూడా సంజు తన మార్క్నైతే చూపించుకోవాలి. వన్డేలలో వైఫల్యాన్ని చవిచూసిన సూర్యకుమార్ యాదవ్ తనకు ఇష్టమైన T20 ఫార్మేట్లో మళ్లీ ఫామ్ అందుకోవాలని చూస్తున్నాడు. ఆల్రౌండర్ల విభాగంలో హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివం దుబేలు జట్టుకు బలాన్నిస్తారు. ఇక ఫినిషర్ పాత్రలో రింకు సింగ్ మరొకసారి తన పవర్ చూపించడానికి సిద్ధపడతాడు. బౌలింగ్ విషయంలోకి వస్తే జస్ప్రీత్ బుమ్రా నాయకత్వంలో హర్షదీప్, హర్షిత్ రాణాలు మంచి పేస్ బాధ్యతలు మోయనున్నారు. నాగ్పూర్ పిచ్ సాధారణంగా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి వరుణ్ ప్రధానమైన స్పిన్నర్గా బరిలోకి దిగటం ఖాయం. మరో స్పిన్ ఆప్షన్గా రవి బిష్నోయ్ లేదంటే కుల్దీప్ యాదవ్ ఇద్దరిలో ఒకళ్ళని ఎంచుకుంటారు. కుల్దీప్ యాదవ్ని నాకు తెలిసి అయితే మూడో వన్డే అయిపోయిన తర్వాత అంత ధారాళంగా పరుగులు ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ T20లో తీసుకుంటారని అయితే నేను అనుకోను. అందుకని ఖచ్చితంగా రవి బిష్నోయ్కి అలాగే మన వరుణ్ చక్రవర్తికి అవకాశం వస్తుంది. ఇది ప్లేయింగ్ 11. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.